అనంత నగరవాసులకు మరొక కానుక స్కార్పియన్ జిమ్ అని చెప్పేసి ఈరోజు సోదరుడు హర్ష ఇక్కడ అనంతపురం రామ్నగర్లో ఒక జిమ్ ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి పూజా కార్యక్రమం నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున మంచి ఇంపోర్టెడ్ జిమ్ ఐటమ్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినటువంటి హర్ష వారి టీం అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అనంతపురం నగరం బాగా విస్తరిస్తూ ఉంది. నగరంలో యువత ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క ఆహార నియమాలు కావచ్చు, వాళ్ళు ఈరోజు బాడీ షేపింగ్ అంటే వాళ్ళు ఒక శ్రద్ధతోటి ప్రతి ఒక్కరు కూడా ఒక బాడీ బిల్డ్ చేసుకోవాలి, ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ జిమ్ములు వెలుస్తున్నాయి. జిమ్ములలో అందరూ కూడా ఎక్కువ భాగం యువత కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అదేవిధంగా ఈ జిమ్లో కూడా ఇంకా ట్రైనర్స్ కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ట్రైనింగ్ తీసుకొని వారి ఫిట్నెస్ బాగా మెరుగుపరచుకోవాలని, తద్వారా వాళ్ళు భవిష్యత్తులో అంటే ఫ్యూచర్లో ఈ ఫిట్నెస్ వల్ల అటు పోలీస్ ఉద్యోగాలు కావచ్చు, లేదంటే వాళ్ళ శారీరకంగా ఒక మంచి ప్రోగ్రెస్ తీసుకురావడం కానీ జరుగుతుంది. కాబట్టి ఇలాంటి జిమ్ములు ప్రోత్సహించాలి. కాబట్టి అనంతపురం నగర వాసులందరూ కూడా ఒక మంచి కానుకగా భావిస్తూ వీరందరూ కూడా ఆల్ the best తెలియజేస్తారు.
ముందుగా ఈ స్కార్పియన్ ఫిట్నెస్ కోసం వచ్చిన అంబికా అన్నకి మా షాప్ ఓపెనింగ్ చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మనది ఇంపోర్టెడ్ జిమ్ ఫిట్నెస్ ఓపెన్ చేస్తున్నాము మన అనంతపూర్లో మన యూత్ కోసము. సో అందరూ దయచేసి దీన్ని ఆస్వాదించగలుగుతారు, సద్వినియోగం చేయగలుగుతారు. ఫీజులు నెల ప్రకారం వద్దులేను, ఫీజు వద్దులేను, ఫీజు వద్దులే. మన కోసం స్పెషల్ ట్రైనర్స్ ఉన్నారు. ఇంపోర్ట్ మనకు బెంగళూరు నుంచి ఒక 4-5 మెంబర్స్ మనకి పర్సనల్ ట్రైనర్స్ అంతా ఉన్నారు. మన కోసం స్పెషల్గా ట్రైన్ చేస్తారు. ఫుడ్ డైట్ కానీ, న్యూట్రిషన్ ప్లాన్ కానీ, ఎవ్రీథింగ్ బాడీ ఫిట్నెస్ సంబంధించి ఎటు ఏది ఉన్నా మనం జిమ్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
అనంత నగరవాసులకు మరొక కానుక స్కార్పియన్ జిమ్ అని చెప్పేసి ఈరోజు సోదరుడు.